నమస్తే అన్న, ఏం పేరు?
నా పేరు సతీష్.
సతీష్ గారు, పనులు ఎలా ఉన్నాయండి ఇప్పుడు? బాగానే ఉన్నాయా?
పనులు తక్కువ, ముఠా పని.
ఏం పని చేస్తూ ఉంటారు మీరు? ముఠా పని. పనులు తక్కువ. ఎందుకు ఎందుకు తక్కువ అంటారు?
ఇది తక్కువ, దాని ప్రాబ్లం చెప్పలేము కదా రీజన్.
అంటే ఈ కొత్త ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇలా ఉందా, లేకపోతే ఇంత ముందు కూడా అలానే ఉందా?
అప్పుడు చంద్రబాబు ఉన్నప్పుడు బాగానే ఉంది అది వరకు రాజధాని.
ఇప్పుడు చంద్రబాబే కదా,
ఇప్పుడు చంద్రబాబు పనులు తక్కువ కదా.
పనులు తక్కువ.
ఇప్పుడు రెండు పూటల పనికి వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు ఒక పూట కూడా దొరకట్లేదు.
ఎందుకు తగ్గినాయి పనులు మరి? అంటే కారణాలు ఉంటాయి కదా వాటికి.
అన్నాలంటే మాకు కానీ తెలుసు.
సరే అండి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు అవుతుంది కదా, పరిపాలన ఎలా అనిపిస్తుంది మీకు?
పాలన కొంచెం అట్టాగే మీడియంగా ఉందన్న.
మీడియంగా ఉందా? మరి జగన్ హయాంలో బాగుందంటారా?
జగన్ హయాంలో అప్పుడు కూడా ఏం బాగాలే,
బాగుండాలంటే ఏం చేయాలంటారు?
పనులు పనులు ఉండాలి, బాగా
రాజధాని ప్రాంతం కదా ఇది మొత్తం కూడా, రాజధాని శరవేగంగా సాగుతుంది, మరి పనులు దొరకట్లేదా ఇలా?
దొరకట్లేదు.
మొత్తం అటు వాళ్ళు వస్తున్నారా ఏంది పనులకి? నార్త్ వాళ్ళు,
వాళ్ళు శ్రీకాకుళం వాళ్ళు అందరూ
లోకల్ వాళ్ళకైతే పనులు దొరకట్లేదు అంటారు.
దొరక
ఏందంటారు, మళ్ళీ జగన్ వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
చెప్పలేము, అప్పుడు టైం అట్టు ఉండింది.
సూపర్ సిక్స్ హామీలు తెలుసా మీకు? ఆ సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు కదా అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి రావడానికి ఆ హామీలు ఇచ్చారు, అవి చేస్తారని చెప్పి నమ్మకం ఉందా మీకు ఏమైనా?
ఏమన్నా మరి చేస్తారా అని తెలియదు మరి.
మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారంటారా?
దేవుడు ఈసారి ఎవరికి వెళ్తారు చెప్పలేము, ఓట్లు బట్టి.
రోడ్లు బట్టే అంటారు. అమరావతి కంప్లీట్ అయిద్దా మరి?
ప్లెట్ మరి చేస్తే పర్లా, చేయకపోతే
మూడేళ్ళు అంటున్నారు, మూడేళ్ళు అయిపోయింది అమరావతి?
మూడేళ్ళు అంటే కష్టమా?
కష్టమేనా?
కష్టం.
మూడేళ్ళు కష్టమే. ఎన్నేళ్ళు పెట్టచ్చు అంటారు?
నాలుగు నాలుగేళ్ళు నాలుగేళ్ళు పట్టవచ్చు.
నాలుగేళ్ళు. నాలుగు అయిపోయిద్దా?
అయిపోద్దని డబ్బు ఉంటే అయిపోద్ది, లేక చెప్పలేము. ఆయన చేస్తే అయిపోవాలి, లేకపోతే లేదు.
మరి జగన్ అప్పుడు మూడు రాజధానులు అని చెప్పన్నారు కదా, మీరు మూడు రాజధానులని సమర్థిస్తారా లేకపోతే అమరావతిని సమర్థిస్తారా?
నా లెక్క అమరావతిని సమ్మదు
అమరావతి కావాలి. ఎందుకు, పక్కనే ఉందనా?
అయినా వంద కానీ కాకపోతే ఇది బెస్ట్. మూడు రాజధానులు ఎందుకు, ఒక రాష్ట్రంలో ఒకటి ఉంటే చాలు.
ఒకటి ఉంటే చాలంటారు. మద్యం రేట్లు ఎలా ఉన్నాయి?
అదే రోజులు అది వరకు బాగున్నప్పుడు తక్కువ, ఇప్పుడు అంతా మద్యం కల్తీ మందు బాగోట్ల.
ఏం బ్రాండ్లు మార్చామని చెప్పి అంటున్నారు కదా, ఏం మార్చలేదా?
దాన్ని మార్చిన రేట్లు తగ్గిలేదన్న, ఇంకా సీసా మీద పది పెంచారు.
క్వాలిటీ కూడా పెరిగింది కూటమి ప్రభుత్వంలో అని చెప్పి అంటున్నారు, ఏం పెరగలేదా?
క్వాలిటీ ఏం బాగోలే, అంతా నాశనం, కల్తీ కాళ్ళు కల్తీ.
జగన్ మందు బాగుందా, ఈ మందు బాగుందా?
జగన్ ముందు బాగోలే, ఇది బాగోలే.
ఆరోగ్యాలు పాడవుతున్నాయి అంటారు.
ఆ సత్తన్నారు ఒక పక్క.
బెల్ట్ షాపులు ఎక్కువైనాయా?
బెల్ట్ షాపులు ఉన్నాయి కానీ మద్యం బాగలేదు.
బెల్ట్ షాపులు గతంలో ఎక్కువ ఉన్నాయా, ఇప్పుడు ఎక్కువ ఉన్నాయా?
ఇప్పుడు ఎక్కువ ఉండే, గతంలో తక్కువ ఉంటే మంచి మందు యాభై అరవై రూపాయలకు వాటర్ వచ్చేది, చక్కగా బాగుండేది.
ఇప్పుడు అప్పుడు చంద్రబాబు ఇప్పుడు
చంద్రబాబు అప్పుడు ఏది అప్పుడు చాలా అవుతుంది, పదివేల క్రితం ఐదు అరవై అప్పుడు బాగుంది.
రెండు వేల పద్నాలుగులో,
ప్రభు బాగాలి
ఇప్పుడైతే బాగాలేదంటారు. సంపాదించిన డబ్బులు మొత్తం విడిగా పెట్టేస్తున్నారా?
వీటికి అయిపోతుంది.
తాగడం మానేయచ్చుగా.
తాగటం మానే, వృత్తి అట్ట మానేద్దాం, తాగటం మానేది అది అది కుదరదుగా. పనికి వెళ్తాం కాక తొలి నొప్పులు అని తాగుతాం, అలవాటు అయ్యింది.
మొత్తానికి ఎన్ని మార్కులు వేస్తారు ఈ ప్రభుత్వానికి?
ఈ ప్రభుత్వానికి జీరో వేయాలి మార్కు, అది అంతే.
జీరోయా? ఎందుకు?
అంతేకన్నా ఏమీ లేదు, పనులు లేవు, మద్యం కల్తీ, మనుషులు అట్టా బతికేది. ఒక అన్నా క్యాంటీన్ తప్ప ఇంకేముంది పెట్టింది.
అన్నా క్యాంటీన్లో మరి యూజ్ చేసుకుంటున్నారా బాగా జనాలు? మరి
అన్నా క్యాంటీన్లో అయినా అది కొంచెం అది తిన్నా గ్యాసులు పెడుతుంది బాగా. అది
ఐదు రూపాయలకి పెట్టే క్వాలిటీ బాగానే ఉందా మరి?
బాగా
బాగాలేదు, అది కూడా బాగాలేదు. మొదట్లో బాగుందని చెప్పి చాలా మంది చెప్పారే.
అంత వస్తుంది.
Okay, thank you.
Koteswaramma.
ఏం చేస్తూ ఉంటారు?
మా కాంక్రీట్ పనులకి వెళ్తా.
ఎలా ఉన్నాయి పనులు ఇప్పుడు?
ఇప్పుడు ఒక రోజు ఉంటే ఒక రోజు పనులు ఉంటలే సరిగ్గా. పెన్షన్ ఇంకా అప్లై చేసి మా హస్బెండ్ చనిపోయింది రెండో సంవత్సరం, కానీ పెన్షన్ రావట్లా. ఈ జగన్ ఉన్నప్పుడు పెన్షన్ పెట్టాం, ఇప్పుడేమో రెండు నెలలు మూడు నెలలు పట్టిద్ది అంటున్నారు. ఈ పనులు ఉంటే తింటున్నాం, లేకపోతే ఇంటికాడ రూపాయి ఉంటలా మాకు.
అంటే రాజధాని ప్రాంతం కదా, ఇక్కడ శరవేగంగా పనులు జరుగుతున్నాయి, ఉపాధి కూడా బాగా దొరుకుతుంది అంటున్నారు, దొరకట్లేదా?
ఏం పనులు ఒక రోజు ఉంటే ఒక రోజు ఉంటలా. అది అదే ఆ తల్లి వందనం ఈ జూన్కి వేస్తాను అన్నారు, అవి కూడా పర్లేదు. ఈ చంద్రబాబు వచ్చిన కాంచి మాకు ఏ పెన్షన్ కానీ ఏ పనులు కూడా మాకు ఇబ్బంది అయిపోయింది, తింటాకే ఇబ్బంది అయిపోయింది. అది ఆ స్టోర్ బియ్యం ఒకటి ఇస్తున్నారు. అది మా హస్బెండ్ మా పిల్లలిద్దరిని హాస్టల్లో వేసా, హాస్టల్లో చదువుకుంటున్నారు ప్రస్తుతానికి. మా పిల్లలు వస్తే వానాకాలం మా పరిస్థితి ఏంటి, పెన్షన్ అన్న వస్తే నా పిల్లలన్నా బతికించుకుంటా, నేను అది ఆలోచిస్తున్నా. అదే
పెన్షన్లు పెడతామని చెప్పి అంటున్నారు వచ్చే నెలలో, మరి
ఏది రాలేదుగా. మేము అప్పుడు ఆన్లైన్లో ఉన్నాయి, ఆన్లైన్లో ఉంటే మేము బుక్ చే ఆన్లైన్లో ఉన్నాయి కానీ ఈ రెండు నెలలు కానీ జూన్ కానీ జూలైకి కానీ అంటున్నారు. ఏది జూన్ జూలై జూను జూ మరి ఎప్పుడు వస్తాయని గ్యారంటీ ఉంది? అది
చేస్తారని గ్యారంటీ లేదా మరి మీకు?
లేదు. మాకు చేస్తారని గ్యారంటీ ఉంటేనే ఈసారి గెలిపిస్తాం.
అదేంటి పదకొండు నెలలోనే గ్యారంటీ పోయిందా మీకు?
మాకు మరి ఇబ్బంది అయిపోయింది, వానలు పడితే పనులు ఉంటలా ఏముంటలా. ఇంకా అది
మరి జగన్ టైంలో బాగానే పడింది అమ్మఒడి,
అమ్మఒడి పదమూడు వేలు పన్నెండు వేలు బాగానే పడినాయి, అసలు మిస్ అవ్వలే. మాట ఇచ్చారు, వేశారు. ఇంకా అది
మరి ఎందుకు ఓడిపోయాడు జగన్?
ఏమో ఎవరెవరు ఇచ్చారో మాకు తెలియదు. ఆయన ఉన్నప్పుడు మాకు పర్వాలేదు, ఈయన వచ్చినప్పుడు మరి ఇబ్బంది అయిపోయింది.
అంత బాగా చేసినోడు మరి ఎందుకు ఓడిపోయాడు అంటున్నా.
ఏ జనాలు ఏ చేశారు మనకు తెలియదుగా. ఇంకా అది
ఈయన మరి పథకాలు అమలు చేయకపోతే మళ్ళీ గెలుస్తాడు ఆయన?
ఈ అమలు ఈ పదాలు ఇది ఐదు సంవత్సరాలు ఉంటారేమో, తర్వాత మా జగనన్నే రావాలని కోరుకుంటున్నా. అది ఆ తల్లి వందనం వేశారు, మాకు మళ్ళీ పింఛన్లు వచ్చేటట్టు చేశారు.
ఎందుకు పథకాలు ఇస్తాడనే?
మాకు ఈసారి వస్తే జగనే కావాలి, చంద్రబాబు వద్దు. అది
ఏమో చంద్రబాబు అమలు చేస్తే మళ్ళీ చంద్రబాబుకి వేస్తావా?
ఆ చంద్రబాబుకి అసలేను, పోయినసారి కూడా నేను జగన్కే వేసా ఓటు.
స్కూళ్ళు ఎలా ఉన్నాయి ఇప్పుడు?
బాగానే ఉన్నాయి.
స్కూళ్ళు బాగానే ఉన్నాయా?
ఆ నల్లచెరువు హాస్టల్లో ఉన్నారు మా ఇద్దరు పిల్లలు. అది
జగన్ హయాంలో బాగున్నాయా స్కూళ్ళు? ఇప్పుడు బాగున్నాయా?
జగన్ ఉన్నప్పుడే బాగున్నాయి పిల్లలు.
ఇంకేమైనా సమస్యలు ఉన్నాయమ్మా? రోడ్లు కానీ అవి కానీ మీ ఊళ్ళలో?
ఏం రోడ్లు నెలతో మట్టి రోడ్లు ఆరార గుంతలు ఉంటున్నాయి, అవి సరి చేయట్లా. చంద్రబాబు వచ్చి చేస్తున్నారు, ఏది మళ్ళీ పీ బండ్లు వదులుతానన్నారు, అవి వదలలేదు.
ఫ్రీ బండ్లు వదిలేరంట కదా, రాలేదా?
వదిలారు కానీ ఇంకా మాకు మెసేజ్లు రాలా. అది మాకు డైలీగా పనులుండి మా పెన్షన్ నెల నెల వచ్చేటట్టు అయితే చూడండి, ఈసారి నిజంగా గెలిపిస్తాం. అది.
Thank you. చేస్తూ ఉంటారు.
తాపి పని.
తాపీ పని. తాపీ పని మేస్త్రియా లేకపోతే కూలి మనిషి కానీ చేస్తూ ఉంటారు.
కూలి మంచి.
ఎలా ఉన్నాయి పనులు ఇప్పుడు? బాగానే ఉన్నాయా?
పనులు లేవు, పనులు లేక అల్లాడుతున్నాం.
పనులు లేవా? అదేంటి ఇసుక బాగానే దొరుకుతుందిగా?
జరుగుతుంది కానీ పనులు కావద్దు, ఏం లేవు. ఆ ధరలు బట్టి కట్టించుకున్నాడు కావాలిగా.
ధరలు బాగా పెరిగిపోయినాయా?
కూలీలు జాచి అయిపోయా.
కూలి ఎంత ఇస్తున్నారు ఇప్పుడు?
ఏడు వందల యాభై
ఏడు వందల యాభై. ఏడు వందల యాభై కాకపోతే అరా కొరగా దొరుకుతున్నాయి పనులు.
అంతే. ఒక రోజు అంటే మూడు నాలుగులే.
అమరావతి స్టార్ట్ చేశారు కదా, ఇప్పుడు కూడా పనులు లేవా?
ఏ అమరావతి పోయే కాడ వాళ్ళు సపరేట్ జనాభా, వాళ్ళు అక్కడి నుంచి పిల్లలు అమ్ముకున్నారు. మా వాళ్ళు పిలిచబోలేదుగా, ఇక్కడ వాళ్ళు పిలిచబోలేదుగా.
ఓకే. అమరావతి అంటే రాజధాని జరిగేటప్పుడు ఇటు పక్కన కూడా జరుగుతూ ఉంటాయి కదా పనులు, అలాంటి ఏం దొరకట్లేదా అంటున్నా.
చిక్కడంలే,
ఏం లేవు, అక్కడే జరుగుతున్నాయి కానీ ఇక్కడ జరగట్లేదు.
జరగడంలే.
అమరావతిలో అయినా పూర్తి స్థాయి జరుగుతున్నాయా లేకపోతే అరాకొరా జరుగుతున్నాయా?
తెలియదు మనకు, మనకు తెలియదు.
తెలీదు అంటావు.
మనం అక్కడ
జగన్ హయాంలో పనులు బాగున్నాయా ఇప్పుడు బాగున్నాయా?
ఏం బాగున్నాయో అంత అప్ప అప్పుడు అట్టేవారు, ఇప్పుడు అట్టే ఉన్నాయి.
ఇప్పుడు అట్టానే ఉన్నాయి. సరే, మరి పనులు దొరకాలంటే ఏం చేయాలంటావు?
ఏం చేయాలంటే ఇంకా పని కాదు, ఏం చేయాలి? ఎవరు పని పెట్టుకుంటే పని చిక్కుతాడు. అది పని లేదు మనం ఏం చేస్తాం?
సంపాదన పెరగాలి పనులు రావాలంటే.
అంతే.
సరే, అమరావతి మూడేళ్ళు అయిపోద్ది అంటావా?
ఏమైపోతుంది ఎవరు చూసా మనకు తెలుసు. అయిపోతే అయిపోవచ్చు, లేకపోతే లేడు పోవచ్చు, మనం చెప్పలేగా.
అయిపోద్ది అని చెప్పి అంటున్నారు. అంటే నీకు ఒక ఐడియా ఉండిద్ది కదా, కట్టడా ఈ కట్టడాలు మొత్తం కట్టాలంటే ఎన్ని పట్టిద్దని.
ఎన్నేళ్ళు పడితే మనకు తెలుదు అవన్నీ పెద్దగా. మనకేం తెలుసు,
పథకాలు ఏమైనా వస్తున్నాయా నీకు?
మాకేం పథకాలు రాలే.
గ్యాస్ బండ్లు వస్తాయి అంటున్నారు కదా, వస్తున్నాయా?
వస్తున్నాయి వస్తున్నాయి,
పడ్డాయా డబ్బులు?
డబ్బులు పడినాయి.
ఎంత పడ్డాయి?
ఎంత పడినాయో పడినాయి. మాకైతే పల్లె, పడేళ్ళకు పడుతున్నాయి,
పడే వల్ల పడుతున్నాయి.
మాకైతే పల్లె.
అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు అవుతుంది కదా, ఈ పథకాలు ఇస్తామని చెప్పి అన్నారు సూపర్ సిక్స్లు, ఏమీ రాలేదు. మరి ప్రజల్లో వ్యతిరేకత ఉందా?
ఏం పోడు, ఏమో ఎట్టటి పోడు, మనకేం మనకి పథకాలు రాలే. మనం ఎక్కడ చెప్పాలి అబద్ధాలల్లా.
జగన్ అప్పుడు వచ్చినాయా నీకేం పథకాలు?
ఇచ్చాడు మనకు అప్పుడు ఏం పథకాలు ఇచ్చాడు, చిన్నగాడికేమి ఇచ్చిండు.
ఆ విషయంలో జగన్ బెస్టా?
ఎవరు బెస్ట్, ఎవరు మంచో, ఎవరు చెడ్డో. ఇప్పుడు వాళ్ళు గెలిచారు కాబట్టి వాళ్ళు మంచి, వాళ్ళు ఓడిపోయారు కాబట్టి వాళ్ళు చెడ్డ. మామూలు అయినా జరుగుతుంటాయి,
మళ్ళీ జగన్ గెలుస్తాడంటావా ఏమన్నా?
చెప్పలేం చెప్పలేం మనం ఎక్కడ చెప్పాలి చెప్పు.
చెప్పలేవు.
అని వాత అదే పనులు బట్టి వీళ్ళు బాగా చేయొచ్చు కానీ మళ్ళీ వీళ్ళు రావచ్చు, లేకపోతే మళ్ళీ ఆయన రావచ్చు.
అంటే వీళ్ళు చేసే పనులు బట్టి ఉండిద్ది కదా, మళ్ళీ ఆయనే వస్తాడు.
దానికి మనం ఏం చేస్తాం?
మళ్ళీ ఆయనే వస్తే అమరావతి ఉండిద్ది అంటావా లేకపోతే మూడు రాజధానులు అంటావా?
ఏం పోయి ఎట్టేటు పడతాడు మనకు తెలియదు, మన పెద్దగా అవన్నీ మనం చెప్ప తెలియని కూడా చెప్పాలా, తెలియని కూడా చెప్పకూడదు. ఓకేనా?
మీ ఊర్లో ఏమైనా పనులు చేశారు ఈ పదకొండు నెలల్లో? రోడ్లు వేయడం కానీ?
చేస్తాను, ఆడాడు చేస్తున్నారు.
గుంతలమయంగా ఉన్నాయా రోడ్లు? కొద్దిగా గుంతలు పొడిచారా?
మా గుంతలు పుడతారు, రోడ్లు వేస్తున్నారు, సిమెంట్ రోడ్లు వేస్తున్నారు, వేస్తాను.
మొత్తానికి పదకొండు నెలల పరిపాలనలో ఎన్ని మార్కులు ఇచ్చి అంటావు వందకి?
రోడ్డు ఆడో రోడ్డు ఆడో రోడ్డు ఆడో రోడ్డు పది రోడ్లు మంది వేసింటారు.
ఓకే, సరే.
పోయేస్తా పనికి పోయేస్తా, టైం అయింది.